Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు అంటే నవంబర్ 28వ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి 100 రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి TV9లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి 100 రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా 26 నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా 26 నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, 26, 27 నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. మిథున రాశి వారికి మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్ర జాతకులకి ఎలా ఉండబోతుంది? మిథున రాశిలో వచ్చినప్పటికీ అంగగోచారంలో నక్షత్ర రీత్యా మనం చూసినప్పుడు గురువు ఈ యొక్క రాశి వారికి వృషభంలో సంచారం చేస్తున్నప్పుడు వ్యయ స్థానంలో ఉంటాడు. గురువు అంత యోగకారకమైనటువంటి స్థానంలో అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. కానీ సూక్ష్మ దృష్టిలో చూసినప్పుడు దాని యొక్క ఫలితంలో కొన్ని మార్పు చేర్పులు అనేవి కూడా మనకు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్ర జాతకులకు మనం గమనించినప్పుడు నక్షత్రంలో ఎప్పుడైతే శిరస్సులో గురు సంచారం జరుగుతున్నప్పుడు మిగతా నక్షత్రాలకి దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందని చూద్దాం. అంటే మనం ముఖ్యంగా గమనించినట్టయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు, ఈ యొక్క నక్షత్రాలు మూడు కూడా మిథున రాశిలో శిరస్సుగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మూడు నక్షత్రాలకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉండవు. అదేకాక కొంచెం దుఃఖంతో కూడుకున్నటువంటి ప్రాబ్లమ్ని క్రియేట్ చేయడానికి ముఖ్య కారకంగా ఉంటుంది. అంటే చేసేటువంటి పనుల్లో కొంచెం ముందుకి వెనక్కి ఆలోచించి చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన ఈ యొక్క మిథున రాశి వారికి వచ్చినప్పటికీ. ఎందుకంటే మృగశిర నక్షత్రంలో ఎప్పుడైతే జరుగుతుంటుందో ఆరుద్ర, పునర్వసు నక్షత్ర జాతకుల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు చేసేటువంటి పనిలో మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. మరియు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ ఒకటికి 2 సార్లు ముందు వెనకాల ఆలోచించి 10 మందిని విచారించిన తర్వాతే సంబంధం కుదుర్చుకోవడానికి ఎక్కువగా ప్రయత్నాలు అనేది చేయాలి. ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్టయితే గోచార రీత్యా కూడా రాశి మూలకంగా చూసినా సరే గురువు వ్యయ స్థానంలో ఉన్నాడు. గురువు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని కష్టాలు అనేవి కూడా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు గమనించినట్టయితే మృగశిర నక్షత్రంలోకి ఎప్పుడైతే వస్తున్నాడో శిరస్సు అయినటువంటి ఈ యొక్క నక్షత్రంలో ఈ యొక్క రాశి మిథున రాశి వారికి వచ్చినప్పటికీ కొన్ని అంటే ఎప్పుడు ఇరుక్కుపోయినటువంటి డబ్బులో కదలిక అనేది రాలేకపోవటం అనేది జరుగుతుంది. అంటే కోర్టు రిలేటెడ్ సంబంధితమైన విషయాల్లో కానీ అనవసరమైనటువంటి తగాదాలు కానీ వాటిలో తలదూర్చకుండా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. సమయం మంది కానప్పుడు కొన్ని రోజులు వెయిట్ చేయటంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేగాని మొండికి పోయి ముందుకు వెళ్లకుండా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా గురుబలం అనేది తగ్గుతున్నది. గురువు ఆల్రెడీ 12వ ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు మృగశిర నక్షత్రంలోకి వచ్చాడు. 3, 4 పాదాలు మరియు అదేవిధంగా ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు ఇవన్నీ కలిసి మిథున రాశిలో జరిగినప్పుడు ఈ యొక్క మొత్తం అంటే రాశి మొత్తానికి కూడా దీని మీద ప్రభావం అనేది ఉందన్నమాట. ఏ నక్షత్రానికి కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. అదేవిధంగా కుజుడు కూడా మాందాబ్దం జరగబోతున్నది.
దాని యొక్క ప్రభావం కూడా మిథున రాశికి కొంచెం బాగా ఇంపాక్ట్ అనేది కనబడబోతున్నది అన్నమాట. దాని గురించి కూడా నేను సపరేట్ వీడియో చేయడం జరిగింది. సమయం ఎప్పుడైతే సరిగా ఉండదో ఆ సమయానుకూలంగా వచ్చినప్పటికీ కొన్ని పరిహారాలు అనేది చేసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా దాని యొక్క ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగాను మరి అదేవిధంగా విద్యార్థులు ముఖ్యంగా గురువు చాలా మూలబలం. అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉన్నటువంటి వారు కూడా ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు పాటించాలనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే వైవాహిక జీవితంలో కూడా గురువు ప్రశాంతతకు మూలకంగా కూడా ఉంటాడు. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి దుఃఖానికి కారకంగా ఉండబోతుంది అన్నమాట. ఈ నక్షత్రాలు మూడింటికి కూడా మృగశిరాలోనే ఉండబోతున్నాడు కాబట్టి ఆరుద్ర పునర్వసు నక్షత్ర జాతకులకు మీద కూడా ఈ యొక్క ప్రభావం ఉండబోతుంది. కాబట్టి చేసేటువంటి పనులను, ఉద్యోగ మార్పు చేర్పులను, అంటే కొత్త ఆఫర్స్ రావచ్చు, కాకపోతే అక్కడ దూరంగా వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉంది అనేది తెలుసుకున్న తర్వాతే ముందుకు డెసిషన్స్ తీసుకోవాలి. గృహం కానీ వాహనం కానీ కొనే ముందు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకున్న తర్వాతే వాటికి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసిన తర్వాతే ముందుకు వెళ్ళండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. 27 నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్ర వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగే, ఎందుకంటే మన పూజా మందిరం north east facing, north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పౌర్ణమి రాబోతున్నటువంటి పూర్ణిమలు ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు.
ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరియు అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరియు అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.